Sadhguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
మీ పేరు?
Vishwa.
Class?
First class.
ఏ స్కూల్?
In the Sprouts.
Inner school. అయితే నాన్ వెజ్ ఎందుకు తినకూడదు? తింటే ఏమవుతుంది?
ఎందుకంటే ఎప్పుడైతే మనం యానిమల్స్ని చంపేస్తుంటామో అప్పుడు ఎగ్జాంపుల్ మనం బేబీని తింటే ఎలా ఉంటుంది, అలానే యానిమల్స్ ఉంటుంది కదా, అందుకే చంపి తినకూడదు. ఇంకా చంపి తింటే అవి బ్లడ్ ఉంటుంది కదా, వాటిని ఇంకా ఏదో బ్లడ్ ఉంటుంది, కడుపులో ఇంకేమవుతుంది ఇంకా తింటే?
ఏమవుతుంది? ఏమవుతుంది? దాని బేబీ ఏడుస్తుందా?
అవును, వాళ్ళ మదర్ ఏడుస్తుంది.
మదర్ ఏడుస్తుందా?
నాకు కూడా మీకు బేబీ తింటే ఎలా అనిపిస్తుంది?
మీ బేబీని తింటే ఎలా అనిపిస్తుంది? యానిమల్స్ కూడా, జంతువులకు కూడా అనిపిస్తుంది.
కానీ మనకి అర్థం కాదు, అవికి చెప్పరాదు, ఎలా అర్థమవుతుంది?
చెప్పరాదు. ఎలా అర్థమవుతుందా? మరి నీకు ఇది ఎవరు చెప్పారు ఇట్లా చెప్పమని? ఎవరు? సరే కూర్చో, క్లాప్స్ కొట్టండి. ఇంకా ఇంకేం చెప్తాం?
తినకూడదు అంటే చిన్న బాబు, ఫస్ట్ క్లాస్ బాబు వీడు, వాళ్ళ మదర్ ఏడుస్తుందంట. దాన్ని చంపితే తన బేబీని చంపిందని ఆ మదర్ ఏడుస్తుందట. చూడు, మనల్ని చేస్తే మన మదర్ కూడా ఏడుస్తుంది కదా, అందుకని దాన్ని చంపి తినకూడదు అని కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి వాడికి చెప్పేటప్పుడు. వాడికి చిన్నగా ఉన్నాడు అంటే ఇప్పటి నుండే తల్లి తండ్రి ఈ బాబా మార్గంలో భక్తి మార్గంలో ఉంటే మెడిటేషన్ చేస్తే విధమైన వాళ్ళకు సమాధానాలు ఎవరైనా అడిగినా చెప్పగలుగుతారు. ఇప్పుడు ఎవరు అడిగినా చెప్తాడు వాడు. ఎందుకు అంటే ఇట్లా చెప్పేస్తాడు. అంటే పిల్లలకు చిన్నప్పటి నుండే మనము అది బాగుంటది, అది ఏడుస్తుంది, అది దానికి మాటలు రావు, మాటలు వస్తే ఊరుకుంటామా? ఇప్పుడు మనం మన పిల్లల్ని ఏమన్నా అంటే ఊరుకుంటామా? మరి పాపం దానికి లేకపోతుంది పాపం అంటే భూతదయ. దీన్ని ఏమంటారు? ప్రతి ప్రాణిపై భూతదయ చూపడం. భూతదయ మన లోపల ఉంటే ప్రతి ప్రాణిని మనం హింసించి హింసాహారం తినము. చిన్నపిల్లలకి ఇప్పటి నుండే మనం చెప్పాలి. సాత్విక ఆహారం తింటే సత్వగుణాలు దైవ గుణాలు అలవాడతాయి. హింసాహారం తింటే కోపము ఇవన్నీ మన లోపల అలవాడతాయి. ఇతరులపై వాళ్ళను నిందించడం, లేకపోతే మాటలు అనడము, చాడీలు చెప్పడము, ఇవన్నీ దేంట్లో తయారవుతాయంటే మాంసాహారంతో తయారవుతాయి. మన లోపల అవి ఆహారంతో రక్తం తయారై మన ఆలోచనలు కూడా మన మాటలు కూడా మారుతాయి. అదే సాత్విక ఆహారం తింటే మన లోపల మంచి మాటలు, ఎవరిని తిట్టద్దు, ధ్యానం చేస్తే ఎవరిని ఏమనద్దు. దాదాపు అన్నారు అంటే వాళ్ళలో సరిగ్గా ధ్యానం చేస్తలేరు అన్నట్టు లెక్క. ధ్యానంలో కన్ను మూసుకొని కూర్చోవడం కాదు, ధ్యానంలో మొత్తం లీనం కావాలి. అప్పుడు మన పాప కర్మలన్నీ భస్మమైపోతాయి. అరిషడ్వర్గాలన్నీ కోపము, లోభము, పిసినారితనము, కపటము, ద్వేషము, ఇవన్నీ ధ్యానం చేస్తే ఎవరిని ఏమనకపోవడము అంటే ఇవన్నీ ధ్యానం ద్వారా భస్మమైపోతాయి. మన లోపల గట్టి ఏదన్నా ఎవరైనా తిడదామన్నా నోటికి మాట రాదు. లేదు ఎవరినన్నా మనం అంటున్నాము, ఎత్తిపడి చికాకు అవుతున్నది, తొందర పడుతున్నాము, మాటలు అంటున్నాము అంటే మనం అర్థం చేసుకోవాలి. ఒకటే నేను చెప్తున్నా, ఎలా మనం సరిగ్గా సరి అయిన ధ్యానము చేయడం లేదు. సరి అయిన ధ్యానం చేసిన వారు శాంతితో ఉండగలుగుతారు, చికాకు ఉండదు.
నువ్వెంత ధ్యానం చేస్తావో అన్ని మంచి అలవాట్లు మన లోపల కలగాలి. ఎప్పుడైతే మన లోపల అవి వెళ్ళిపోవో దుర్గుణాలు ఇవన్నీ, అప్పుడు మనము ధ్యానం ఇంకా ఎక్కువ చేయాలి. అర్ధగంట అర్ధగంట 30-30 నిమిషాలు ధ్యానం చేస్తే ఈ మనస్సు అనేది చంచలం కాక ఒక స్థిరమే ఉంటుంది. అందుకనే ఈ చికాకు, ఈ కోపాలు, ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పడం అనేది ధ్యానం చేయని వాళ్లకు, ఈ మాంసాహారం తినే వాళ్లకు ఆటోమేటిక్గా గుణాలు, తామస గుణం అనేది మనకు దాంతో వృద్ధి చెందుతుంది. అందుకని బాబాగారు అంటారు, ముందు సాత్విక ఆహారం తినండి, శాకాహారులు కండి. ఆల్రెడీ శాకాహారులు అయితేనే మనం ధ్యాన సిద్ధి, మనకు ధ్యానం ప్రాప్తిస్తుంది. అందుకనే చాడీలు చెప్పడము అంటే ఆత్మకు క్యాన్సర్ అట, క్యాన్సర్ అటువంటి లాగానట. చాడీలు ఇతరుల మీద చెప్తే మన శరీరం మందులు తింటాము, కానీ ఈ ఆత్మకు క్యాన్సర్ వస్తే ఏ మందులు వేస్తాం? ఏమి చేయలేం. అందుకనే ఇతరులపై నిందలు వేయడము, చాడీలు చెప్పడము, ఇంకొకరి గురించి మాట్లాడడం అంటే ఆత్మపై బూడిద చెత్త కప్పడం లాంటిది. ఇది ధ్యానస్తులకు, ధ్యాన సాధకులకు సరి అయినది కాదు. అందుకనే చెప్తున్నా, ధ్యాన సాధకులు ఎవరిని ఏమనకూడదు, ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పకూడదు, కపటం ఉంచుకోకూడదు. కపటం మీద ఉంచుకుంటే అగ్ని శిఖ, ఒక అగ్ని గడ్డిలో వేస్తే ఎట్లా కాలిపోతుందో అట్లా మన ఈ కపటం ద్వేషాలు అన్నది ఇట్లా రగిలిస్తుంది. ఇట్లా కోపం బయట ఎట్లా అగ్ని రగులుతుందో మన లోపల ఇట్లా ఈ శక్తి జాగృతి అయిన వాళ్లకు శక్తిని హరించి వేస్తుంది. ఒకటి అగ్ని అన్ని కాల్చేస్తుందా, అలాగే మన లోపల కోపము ద్వేషం అనేది మనల్ని ఇట్లా కాల్చేసి శాంతిని లేకుండా చేస్తుంది ద్వేషాలు. అందుకని ఎవ్వరి మీద ప్రేమతోటి మంచి మనస్సుతోటి ఉంటే మనకు ఆత్మదర్శనం అవుతుంది, మనం కూడా ఆత్మ అంతఃకరణ శుద్ధి అవుతుంది. అందుకనే మంచిగానే మాట్లాడాలి. ఇప్పుడు అందరికీ ఫోన్లైనాయి, ప్రతిదీ ఫోన్ల ద్వారానే మనము మాట్లాడుతున్నాం. మరి ఆ మాటలు ఎటు పోతున్నాయి కూడా మనకు తెలుస్తలేదు. శాంతి అనేది పక్క పోతుంది ఇవి ఫోన్ల ద్వారా, మాటల ద్వారా. మాటలు ఎక్కువ మాట్లాడమంటే ఎనర్జీ కూడా వేస్ట్ అయిపోతుంది, అందులో ఎనర్జీ కూడా ఉండదు, శక్తి అనేది మనకు తగ్గిపోతుంది. ఇప్పుడు ఫోన్ ఛార్జింగ్ పెడితే మాట్లాడిన కొద్దిగా ఛార్జింగ్ అయిపోతుందా లేదా? మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవాల్సి వస్తుంది. మన లోపల కూడా ఈ శక్తి అనే ఎనర్జీ మాట్లాడిన కొద్దీ, పనిచేసిన కొద్దీ తగ్గుతూ పోతుంది. మళ్ళీ మన శక్తి నింపుకోవాలి. దాంట్లో అన్నం ఒక్క పూట తినకుంటే శక్తి ఉండదు. అలాగే వాటి మంచి శక్తి కావాలంటే
जैसा है कि नहीं? आप कितनी कीमत आई? फिर ये सोचो कि फुलाजी बाबा को ऐसे यहाँ तक गया, हम नहीं जा सकते क्या वहां? आज देखो, एक आप बात ही बोलता मैं, कार्तिक गणपति शंकर के बच्चे, पार्वती की शंकर के बच्चे, हम बाजार से ला रहे, याद रखो जरा। हमारा गणपति कार्तिक कहाँ से ला रहे? बाजार से ला रहे हम। और उसको पार्वती शंकर के बच्चे दो गए। वैसा तुम सोचो कि वो कार्तिक गणपति इंसान थे, राधा भी था, उसके पेट में बच्चे ऐसे भगवान के जैसे पैदा हम नहीं कर सकते क्या? बिल्कुल हो सकता, बिल्कुल अपने हाथ में है। अपने बच्चे खराब करने का अपने हाथ में ही, अच्छे बनाने का भी अपने हाथ में ही। देखो विठ्ठल रुक्माई सात्विक थे ना, अब 4 बच्चे हो गए। अंजानी एक ही हनुमान कैसा होगा? ऐसे अनेक पूरे भगवान कोई भी नहीं देखा है। है बोले सिर्फ, अरे है भगवान नहीं बोल के नहीं है, लेकिन पहचान सकता, इंसान ही पहचान सकता। क्यों कि कार्य के ऊपर भी पहचान सकते हैं, अपन इंसान ही रहता, वो भगवान के जैसे कोई कार्य करता उसको भगवान बोलते, कोई अवतारी पुरुष बोलते, वो भी राज्य थे बेचारे। सभी है, शक्ति है, पौर है, लेकिन जब तक अपन सच्चे चलते नहीं, सच्चे बोलते नहीं, ईमान पे चलते नहीं, तब तक सब गलत है। अब देखो क्या करते, महीने से भगवान मिलता है क्या? मेरे को 40 साल हो गए मेरे को योगा मिलने से, अब तक पता नहीं सही क्या है। अभी अभी थोड़ा थोड़ा मालूम हो रहा, पूर्ण तो नहीं, थोड़ा मालूम होगा। इतना अपनी बर्बादी होगा, किसका सुनना, कौन सा मंत्र है? आज दफा उलट बनाता, निर्धारण बनाता, तीसरा तुकाराम बाबा बोला कि सास साथ कुछ मंत्र बोले सो है, कोई ओम बोले, कोई सोम बोले, ओम।